పెద్దపల్లి పట్టణంలోని జెడ్పీహెచ్ఎస్ బారుల పాఠశాలలో ఇంగ్లీష్ టీచర్గా కొత్త వెంకటేశ్వరరెడ్డి అద్భుతమైన సేవలు అందించారని మండల విద్యాధికారి సురేందర్ కుమార్ అన్నారు. పెద్దపల్లి పట్టణంలోని అమర్ నగర్ లో గల బాలుర ఉన్నత పాఠశాలలో శనివారం ఇంగ్లీష్ స్కూల్ అసిస్టెంట్ కొత్త వెంకటేశ్వరరెడ్డి పదవి విరమణ సన్మాన మహోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కొత్త రమాదేవి వెంకటేశ్వరరెడ్డి దంపతులను శాల్వాలు, పూలమాలలు, శాల్వాలతో ఘనంగా సన్మానించారు. కొత్త వెంకటేశ్వరరెడ్డి సేవలను పలువురు వక్తలు కొనియాడారు. తెలుగు టీచర్ రాజన్న కొత్త వెంకటేశ్వరరెడ్డి సన్మాన పత్రం చదివి వినిపించారు. ఈ సందర్భంగా మండల విద్యాధికారి సురేందర్ కుమార్ మాట్లాడుతూ కొత్త వెంకటేశ్వరరెడ్డి గత 8 సంవత్సరాలుగా పెద్దపల్లి పట్టణంలోని జెడ్పీహెచ్ఎస్ బాలుర పాఠశాలల్లో ఇంగ్లీష్ టీచర్గా సేవలు అందించారని తెలిపారు. ఆయన ఈ నెల 30న పదవి విరమణ చేయనున్న సందర్భంగా పాఠశాలలో ఉపాధ్యాయులు, విద్యార్థులు వీడ్కోలు సమావేశం నిర్వహించి ఘనంగా సన్మానించడం జరిగిందని తెలిపారు.
శ్రీ వెంకటేశ్వర రెడ్డి గారు ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్గా గత 8 సంవత్సరాలుగా పనిచేస్తూ ఈ మాసం 30th రోజు రిటైర్మెంట్ ఉన్నందున ఈరోజు పెద్ద ఎత్తున మా పాఠశాల జెడ్పిహెచ్ఎస్ బాయ్స్ పెద్దపల్లి పాఠశాల లోపల రిటైర్మెంట్ ఫంక్షన్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి గాను ఇక్కడికి మా సంబంధించినటువంటి సారు సంబంధించినటువంటి ఆత్మీయ బంధువులు కావచ్చు, మా ఉపాధ్యాయ బంధువర్గం కావచ్చు, ఇది ప్రధాన ఉపాధ్యాయ బృందం కావచ్చు, చాలామంది వచ్చి ఈ సన్మాన కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరుగుతుంది. తప్పకుండా ఇటు కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నాం. అదేవిధంగా సార్ కూడా వారి యొక్క ఈ ఉద్యోగ విరమణ అనంతరం వారి యొక్క ఆయురారోగ్యంతో బాగుండాలి భగవంతుని కోరుకుంటున్నాం.
సన్మాన గ్రహీత కొత్త వెంకటేశ్వర రెడ్డి మాట్లాడుతూ తన వీడ్కోలు సమావేశాన్ని ఘనంగా నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు.
దాదాపు 28 ఇయర్స్ నుంచి 28 years and 6 months 15 days my complete my service, total service. I am born at Karimnagar and my native place is Venkapalli, Saidapur. I studied in Venkapalli and thereafter GS Gods and then after degree college and SRR college, then after came complete PG, then after etc.
ఈ కార్యక్రమంలో డిసిబి సెక్రటరీ హనుమంతు, మండల నోడల్ అధికారి ఆగయ్య, సిరిసిల్ల మండల విద్యాధికారి మురళీనాయక్, అమ్మ ఆదర్శ పాఠశాల చైర్మన్ కరీమున్నీసా, సిఆర్పి బాలసాని వెంకటేశం, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు.